Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్స్లో చెప్పండి. నేను సూపర్గా ఉన్నాను. సో ఈరోజు బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో సూపర్ అంటే సూపర్గా ఉండబోతుంది అనమాట. సో ఈరోజు ఈరోజు చాలా స్పెషల్ డే అనమాట. ఆ స్పెషల్ డే ఏంటో మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూసుంటారు. సో ఇది నా న్యాచురల్ అందమైన ఫేస్ చూసి అసలు భయపడకండి, సరేనా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఐబ్రోస్ కూడా చేయించుకోలేదు, బోనాలకు చేయించుకుందామని ఐబ్రోస్ చేయించుకోలేదు, ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు. సో స్పెషల్ ఏంటి అని చెప్పి నేను ఫ్రెష్ అప్ అయ్యాక మీతో మాట్లాడతాను, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయొద్దు మరి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? మాట్లాడు, మంచిగా వస్తుంది, మాట్లాడు. ఏడికి పోతున్నావు? ఏడికి పోతున్నావు? మూగిదానివా?
మూగి ముంగిస.
మూగి నీకు మూగమ్మ మస్తు ఫ్యాన్స్ ఉన్నారు వర్ష నీకు.
మూగి.
మా దోస్తులు, మా ఫ్రెండ్స్, దోస్తులన్న ఫ్రెండ్స్ అన్న ఒకటే కదా. చూడు ఏడికి పోతున్నావు, పారాని ఎందుకు ఏడికి? ఏ వర్ష సర్ప్రైజ్ ఇప్పుడు చెప్పదు, మేము కూడా ఇప్పుడు చెప్పము. ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా చూడండి అందరు, ఓకేనా? చూడు వర్షు, ఇది నీ వీడియో కాబట్టి ఇది లైఫ్ లాంగ్ నువ్వు ఎప్పుడైనా చూసుకోవచ్చు కాబట్టి నేను ఇందులో పెడుతున్నా. రేపటి రోజున నువ్వు పెద్దగా అయినా మీ పిల్లలకు కూడా చూపించుకోవచ్చు కదరా వర్షమ్మ. See this side, మా బుడ్డోని చూపిస్తా ఫ్రెండ్స్, తింటున్నా.
సత్యమైన తెలుగు.
మాకంటే ముందు అయితే వర్ష వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మేము వర్షని రీచ్ అవ్వాలంటే వన్ వన్ అవర్ అయితే పడుతుంది, ఎందుకంటే ట్రాఫిక్ చాలా ఉంది, ఈవినింగ్ టైం కదా. సో చలో అక్కడికి వెళ్ళాక మాట్లాడదాం.
సో అందరికీ తెలిసిన విషయమే, వర్షు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వబోతుందన్నమాట. మాకంటే ముందు వర్షు వెళ్ళిపోయింది, ఆఫ్టర్నూనే వెళ్ళిపోయింది. నేను నిషిత్ క్యాబ్ బుక్ చేసుకొని మేము వెళ్తున్నాం అనమాట. ఏంటంటే నాకు ఆ క్యాబ్ పడలేదు. ఎక్కినప్పుడు ఎంత జోరుగా హుషారుగా ఎక్కినానో, అంత ఎగ్జైట్మెంట్లో ఎక్కినానో, పోయే కొద్దీ అసలు నాకు ఆ క్యాబ్ మొత్తం వామిటింగ్ వచ్చినట్టు. నాకు అన్ని కార్లు పర పడవండి, కొన్ని కొన్నే పడతాయి అన్నమాట కార్లు కూడా. నాకు ఎక్కువ ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం, కార్ కంటే కూడా ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టము. సో వర్షమ్మ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతుంది అనమాట. యాక్చువల్గా ఇది రవీంద్ర భారతిలో జరగాల్సిన ప్రోగ్రామ్ టూ డేస్ ముందే చేంజ్ అయిందనమాట. లేదంటే హ్యాపీగా మీకు గుడ్ న్యూస్ చెప్తా గుడ్ న్యూస్ చెప్తా అన్నా కదా. సో ఓకే, పర్ఫార్మెన్స్ ఇవ్వడం అనేది స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇవ్వడం అనేది అంత అంత పెద్ద స్టేజ్ల మీద నాకు గుడ్ న్యూసే. ఇది కాచిగూడ రైల్వే స్టేషను. ఇది పోకిరి సినిమాలో కాచిగూడలో ఉండే ఏదో డైలాగ్ ఉంటుంది కదా ఇలియానాది, అది గుర్తుకొచ్చింది నాకు. సో నాకు పెద్ద పర్ఫార్మెన్సే అనిపించింది, అందుకే గుడ్ న్యూస్ అన్న. గుడ్ న్యూస్ అనగానే చాలామంది ఎక్కడైనా టీవీలో ఛాన్స్ వచ్చిందా అది ఇది అని చాలామంది అన్నారు. మీ అందరి దయ వల్ల వస్తే నాకు ఇంకా హ్యాపీయే. సో వర్షమ్మ రవీంద్ర భారతిలో చేయాల్సిన పర్ఫార్మెన్స్ ఇప్పుడు ఇది మారిందనమాట. శ్రీ త్యాగరాయ గానసభ అనమాట. ఇది ఇక్కడ జరిగిందనమాట చిక్కడపల్లిలో. మేము ఆల్మోస్ట్ వెళ్ళిపోయినాం. ఇంకా ప్రోగ్రామ్ వచ్చేసి సిక్స్ టు నైన్ వరకు, సారీ ఫైవ్ టు నైన్ వరకు. ఫుల్ వర్షము, మేము వెళ్ళినప్పుడు వర్షం లేకుండే. నేను వీడియో అంతా తీద్దాం అనుకున్నా కానీ హండ్రెడ్కి ఒక నైంటీ నైన్ పర్సెంట్ కూడా నేను తీయలేకపోయినా. ఆ టెన్ పర్సెంటే నేను మీకు అప్లోడ్ చేస్తున్నా, ఎందుకంటే అసలు కుదరలేదు. నేను వెళ్ళేసరికి ఇక్కడ రెడీ అవుతున్నారనమాట పిల్లలు. ఇంకా ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవ్వలేదు, ప్రోగ్రామ్ చాలా లేట్గా స్టార్ట్ అయింది. పిల్లలందరూ రెడీ అవుతున్నారు. నాకు వర్షు పర్ఫార్మెన్సు పెద్ద స్టేజ్ మీద ఇస్తుంది అన్న దానికంటే నేను చాలా డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే, వీళ్ళు ఇక్కడ అసలు వర్షుకి మేకప్ అనేది అస్సలు సరిగా చేయలేదు, మేకప్ సరిగా చేయలేదు, ఆ డ్రెస్ కూడా మంచిగా లేదనమాట. యాక్చువల్గా బంజారా డ్రెస్ అంటేనే వాళ్ళది చాలా బాగుంటుంది. ముందు గవ్వల్ లాంటి పూసలు వస్తాయి కదా, అవి వస్తాయి. సో చాలా ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉండే నాకు. నాకు చెప్పినా కూడా నా ఓన్గా నేను మంచిగా రెడీ చేసుకునేదాన్నేమో. నేను కొంచెం ఆ విషయంలో బాగా డిసప్పాయింట్ అయిపోయినా. పోగానే నాకు మొత్తం మూడ్ ఆఫ్ ఉండే, అసలు హ్యాపీనెస్ అనేది లేకుండే నాకు. ఇంకా పోనీలే ఇంక ఈసారికి ఏదో కానీ చేద్దాం అన్నట్టు అనిపించింది. కానీ ఫస్ట్ టైం నేను ఈ ఆడిటోరియంకి రావడము, మనం ఎప్పుడు మూవీస్, నేనైతే ఎప్పుడు మూవీస్లో అట్లాంటి వాటిలలో చూసిన, నేను ఆడిటోరియంకి ఫస్ట్ టైం రావడము. కానీ గూస్ బంప్స్ అండి అసలు పిల్లలు చేసే ఏదైతే పర్ఫార్మెన్సెస్ ఉన్నాయో నిజంగా రోమాలు నిక్క పొడుస్తాయి అన్నమాట. అంత బాగా చేస్తున్నారు పిల్లలు. మీ పిల్లల్ని కూడా వాళ్ళలో ఉన్న టాలెంట్ని ఖచ్చితంగా ప్రోత్సహించండి. మనం చేసేది ఏం లేదు, వాళ్ళకి ఈరోజు చదువు ఒకటే కాదు, ఇట్లాంటి టా టాలెంట్ ఇది ఒక కళ కూడా మనం ఇస్తే రేపటి రోజున వాళ్ళ లైఫ్లో చదువు ఉన్నా లేకున్నా సరే, కొన్ని సిచ్యువేషన్లో ఆడపిల్లల్ని మనం కొంతవరకే చదివిపిస్తాం, ట్రూగా ఒప్పుకోవాలి అది. సరే మనము రేపటి రోజున వాళ్ళ లైఫ్ ఎలా ఉన్నా డ్యాన్స్ నేర్పించినా లేకపోతే ఇంకేదో ఇంకేదో అయినా వాళ్ళు ఒకటి కాకపోతే ఇంకొకటి వాళ్ళు లైఫ్లో సెటిల్ అవుతారు ఖచ్చితంగా, ఇండిపెండెంట్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకగలుగుతారనమాట. నేను ఆ దాని మీదనే నేను వర్షం ప్రతి దాంట్లో ముందుకు తీసుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. సో ఇక్కడ వర్షతోటి మా ఫ్రెండ్ వాళ్ళ పాప, తను కూడా మా ఇంటి పక్కనే ఉంటారు. వీళ్ళిద్దరూ పర్ఫార్మెన్స్ జోడీ అనమాట. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ చేస్తున్నారనమాట.
నేను ఈ ఆడిటోరియంకి వెళ్ళినప్పుడు చాలా బాగా అనిపించింది. ఎందరో కవులు, ఎందరో మహానుభావులు ఇక్కడ ప్రపంచ రికార్డులు తీసుకున్న ఇది ఈ ఆడిటోరియం అన్నమాట. ఇది కానీ రవీంద్ర భారతి కానీ, కానీ ఫస్ట్ టైం రవీంద్ర భారతిలో ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్నేమో. తను నా ఫ్రెండ్, మా మా పక్క పక్కనే, మా పోర్షన్స్ పక్క పక్కనే ఉంటాయి, ఎదురుగా వాళ్ళ ఇల్లు. సో వాళ్ళ పాప నక్షత్ర, తన పేరు జ్యోతి. సో వాళ్ళ పాప మా పాప స్కూల్లో పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా వీళ్ళిద్దరు అసలు పర్ఫార్మెన్స్ వీళ్ళిద్దరిది ఇక్కడ అనమాట. కాకపోతే స్కూల్లో మొన్న వేసింది ఏంటంటే ఈ సాంగే వీళ్ళు నేర్చుకున్నారని చెప్పి ఆ రోజు ఫీస్ట్ ఉండే కదా, అట్లా అక్కడ వేసారనమాట. నాకు బాగా నేను సాటిస్ఫాక్షన్గా ఉంది ఏంటంటే స్కూల్లో వేసిన దానికే నేను ఇదిగున్నా. ఎందుకంటే నేను రెడీ చేసి పంపించింది అవుట్ఫిట్ కానీ అవి మంచి సెట్ అయినాయి, మేకప్ మంచిగా ఉంది. ఇక్కడ ఏంటంటే వర్షన్ ఒక బూచీలాగా, ఒక దయ్యంలాగా అసలు చూడ్డానికి అందవికారంగా అలా రెడీ చేశారు. నేను అస్సలు అందులో చాలా డిసప్పాయింట్ అయిపోయినా. నాకు వీళ్ళైతే బా ఈ పార్వతీ పరమేశ్వరులాగా చేశారండి, మామూలుగా చేయలేదు. పర్ఫార్మెన్సెస్ చాలా ఉన్నాయి,
కాదు, చూపెట్టాను కదా దాంట్లో.
చాలా అంటే చాలా పర్ఫార్మెన్సెస్ జరిగినాయి. అన్నీ నేను షూట్ చేస్తే మన వీడియో అసలు గంట రెండు గంటలు పట్టొచ్చు. ఎందుకంటే త్రీ ఫోర్ అవర్స్ ఉన్న ప్రోగ్రామ్ని అందులో నేను మొత్తం చూపించలేను కాబట్టి కొంచెం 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 తీసుకొని యాడ్ చేశాను. ఎందుకంటే చూడడమే సరిపోయింది నాకు. అక్కడ ఉన్న వాళ్ళ పిల్లల డ్యాన్స్, క్లాసికల్ డ్యాన్సులు ఏవైతే ఉన్నాయో అవి చూడడమే సరిపోయింది. ఇక్కడ వర్షమ్మని సన్మానిస్తున్నారనమాట. మస్తు హ్యాపీగా అనిపించింది. ఇది వర్షు వాళ్ళ మేడం, వాళ్ళ బ్యాచ్ అంతా ఇది ఇది మొత్తం వాళ్ళ టీచర్ అనమాట, వర్షకు నేర్పించే టీచరు. చాలామంది ఆర్టిస్టులు వచ్చారండి, మూవీ ఆర్టిస్టులు వచ్చారు, సీరియల్ ఆర్టిస్టులు వచ్చారు, జబర్దస్త్ వాళ్ళు వచ్చారు, చాలామంది వచ్చారు. నేను కూడా అందరితో ఫోటో దిగలేకపోయినాము, ఎందుకంటే చాలా బిజీగా ఉండే అండ్ చాలామంది ఉన్నారు, అసలు కుదరలేదు. నేను చెప్తున్నా కదా, హండ్రెడ్కి ninety percent ninety nine percent నైంటీ నైన్ పర్సెంట్ మూడ్ ఆఫ్లోనే ఉండే. వర్షను బాగా రెడీ చేయలేదు, వర్షను బాగా రెడీ చేయలేదు, ప్రోగ్రామ్ లేట్ అయిపోయింది. ఇంకొక విషయం చెప్పాలంటే వర్షుది last performance ten ten thirty అయిందండి తెలుసా. ఇదిగోండి మన వర్షం వచ్చేసింది. టెన్ టెన్ థర్టీ అయింది. పిల్లలు ఫైవ్ ఓ క్లాక్కి వెళ్తే టెన్ థర్టీకి వర్షుది వచ్చింది. అప్పటి వరకు పాపం ఏదైతే ముసుగేసుకొని ఉన్నారో ఆ పిన్స్ అన్ని నొప్పి లేవడము, వర్షితకి బాగా అసలు ఫీవర్ ఉంది, ఆమెకి ఓపిక లేదు, చాలా నీరసంగా వీక్గా ఉంది వర్షిత. ఒక వన్ వీక్ నుంచి చాలా ఫీవర్ తోటి ఉందన్నమాట. ఇంకా అసలు నేను చెయ్యను మమ్మీ అని అన్నదనమాట లాస్ట్లో, లాస్ట్కి వచ్చేవరకు. ఇంకా ఏదో ఇంకా ఏమంటారు ఓపిక తెచ్చుకొని చేసిందనమాట. నిజంగా చాలా కొంచెం మూడ్ ఆఫ్ అనిపించింది. సో ఏదైతే ఏంటి స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది, హ్యాపీగా ఉంది ఆ విషయంలో. బట్ పిల్లలందరూ ఇలా చక్కగా వేయడము మస్తు అనిపించింది. పిల్లల్ని కూడా మీరు ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలామంది నిజం చెప్తున్నా, హానెస్ట్గా హార్ట్ఫుల్గా చెప్తున్నా, సొంత వాళ్ళకంటే బయటి వాళ్ళు చాలా ఫ్రెండ్స్ కానీ నాకు తెలిసిన వాళ్ళందరూ విష్ చేశారు, అందరూ మెసేజ్లు పెడుతున్నారు. Thank you so much. ఎందుకంటే నిజంగా వాళ్ళు కొంతమంది మనోళ్ళకి అసూయ ఉంటుందో ఏమో నాకు తెలియదు, కానీ చిన్న మెసేజ్ పెట్టి విష్ చేసి బ్లెస్ చేయడానికి, పిల్లని ఆశీర్వదించడానికి వాళ్ళకి ఏమవుతుందో నాకు తెలీదు. బట్ ఏంటంటే చాలామంది నా ఫ్రెండ్ సర్కిల్ కానీ, నా సర్కిల్ నాకున్నంత ఫ్రెండ్ సర్కిల్, సో నాకు తెలిసిన సినీ ఇండస్ట్రీ, మీడియా ఇండస్ట్రీ వాళ్ళు ప్రతి ఒక్కరు నా పాపని ఏమంటారు విష్ చేసిరు. నా పార్లర్లో నా పార్లర్ క్లయింట్స్ కానీ, సో వీళ్ళందరూ కూడా నా బెస్టీస్, అందరూ కూడా నా పాపని బ్లెస్ చేసిరు. వర్షిత ఇంకా ముందు ముందు మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలని దేవుణ్ణి నేను కూడా కోరుకుంటున్నా. సో ఖచ్చితంగా ఆమెనైతే ముందుకు తీసుకుపోతా. నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఆమెని ముందుకు తీసుకుపోవాలనే మా ఉద్దేశం. సో ఆ ఇంటికి వచ్చేవరకు టూ అయిందండి, వన్ టూ అయింది. ఇంకా ఓపిక లేకుండే అసలు, ఎక్కువ షూట్ చేయలేకపోయినా ఏదో కొంచెం చిన్నగా తీసిపెట్టిన వీడియో మొత్తము. నచ్చిందనే అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క పిల్లల్లో ఏదో ఒక టాలెంట్ దాగి ఉంటుంది, తప్పకుండా అది గుర్తించండి. ఒక డ్యాన్స్ అనే కాదు, సింగింగో, స్పోర్ట్స్ ఏదో ఒకటి. మన దగ్గర డబ్బులు లేవని చెప్పి వెనక్కి పోతూ ఉంటాం. అట్లాంటి పరిస్థితులు నాకు కూడా వచ్చినాయి. కానీ రేపు వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి, మనలాగా వాళ్ళు కష్టపడొద్దు, మనలాగా ఇంత ప్రాబ్లం ఇది కావద్దు, ఏది రాకుంటే ఉంటే ఎట్లా, ఇంకా చావేనా అన్న పరిస్థితి అస్సలు రావద్దు.
ఏదో ఒకటి వాళ్ళకి సోర్స్ ఏదో ఒకటి చూపించాలి, చదువుతో పాటు ఇంకొకటి కూడా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఓకేనా? అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఇద్దరు సమానమే, ఇద్దరికీ ఉండాలి. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదాలు ఈ కామెంట్స్ రూపంలో పెడతారని ఈ వీడియోకి నేను స్పెషల్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? వీళ్ళ డ్యాన్స్ టీచర్స్కి కూడా నేను congratulations and all the best చెప్తున్నా మేడంకి, బాగా నేర్పించారు వర్షకి. సో ఇక్కడ కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. వీడియోస్ పెట్టట్లేదని అడుగుతున్నారు. ఆఫీస్కి వెళ్తుంటే అసలు టైం కుదరట్లేదండి. వాయిస్ మెస్ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి కూడా నాకు టైం ఉండట్లేదు, ఎడిటింగ్ చేసుకోవాలి, ఇదే పెద్ద తలనొప్పి అయిపోయింది. నేను ఏం చేద్దామన్నా నాకు కొన్ని కొన్ని ముందు పడట్లేదు, కొన్ని చెప్తుంటే అవ్వట్లేదు. సో ఇంకేం లేదు, ఏది జరుగుతుంది కానీ అని చెప్పి అయిన పని చేస్తున్నా, కాని పని వదిలేస్తున్నా. ఎంత స్ట్రగుల్ పడుతున్నాం, ఎంత బాధపడుతున్నాం అనేది దేవుడు తెలుసు. ఎవరైనా సరే అది ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి అవన్నీ కనిపించవు అనమాట. వెనక ముందు చూసుకోకుండా ఏదో మాటలు అంటూ ఉంటారు. ఒకటే డిసైడ్ అయినా, ఎన్ని కుక్కలు మురిగినా ఏం చేసినా ఏమీ చేసేది లేదు. నన్నైనా ఏదైనా దేవుడు ఉన్నాడు. నేను చెడు చేసిన అనుకో నాకే చెడు వస్తుంది, మంచి చేసిన అనుకో నాకు మంచి వస్తుంది. ఎదుటోడి మీద ఏడిస్తే ఎప్పుడు ఆ ఏడుచుకుంటూ అట్లనే ఉంటారు. ఎదుటోడిని ఎప్పుడైతే నువ్వు బాగుండాలని కోరుకుంటావో ఆ దేవుడు నిన్ను కూడా మంచి ఆశీర్వదిస్తాడనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వర్షమ్మ ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇది స్టేజ్ మీద, బాగా అనిపించింది. ఏమంటారు, స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయడం. Thank you so much everyone, bye bye.